నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో భరోసా సెంటర్ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా సెంటర్ను జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, అడిషనల్ ఎస్పీ సిహెచ్ రామేశ్వర్లు సందర్శించి అక్కడ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు జిల్లా ఎస్పీ రఘునాథ్ గారు ప్రసంగించారు.
పార్టీ ఉంది కదా, దాంట్లో కూడా చైల్డ్ ఒకటి ఉంది, మెంటల్లీ డిజాల్వ్ అని ఉంది. చైల్డ్ దాంట్లో ముందరగా మలేషన్ తీసుకున్నారు మెంటల్లీ.
కంగ్రాచులేషన్స్. ఈరోజు మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ భరోసా సెంటర్కి ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. లాస్ట్ ఇయర్ అదే సిక్స్త్ ఫిబ్రవరిలో మన ఈ భరోసా సెంటర్ ఇనాగ్రేషన్ చేశాము. ఈ వన్ ఇయర్లో మన అన్ని భరోసా స్టాఫ్ మన అడిషనల్ ఎస్పీ రామేశ్వర్ గారు ఆధ్వర్యంలో యాజ్ అ నోడల్ ఆఫీసర్ మరియు ఎస్ఐ వీణా గారు అండ్ ఆల్ భరోసా స్టాఫ్ లాస్ట్ ఒక సంవత్సరం నుంచి చాలా మంచిగా పనిచేసి ఈ భరోసా సెంటర్లో సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ చేశారు. కాబట్టి ఫస్ట్ నా తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలు. ఈ ఒకటి మంచిగా ఇనిషియేటివ్ మన తెలంగాణ ప్రభుత్వం మరియు Women and Safety Wing of Telangana Police ఈ ఫస్ట్ మొదటి మన హైదరాబాద్ సిటీలో ఒకటి భరోసా సెంటర్ స్టార్ట్ చేశారు. తర్వాత అదే విధంగా అన్ని డిస్టిక్లో ఇప్పుడే భరోసా సెంటర్ కూడా ఆల్మోస్ట్ ఓపెన్ అయింది. ఈ భరోసా సెంటర్ ఉద్దేశం అంటే ఇది ఉమెన్ కానీ తర్వాత చిల్డ్రన్ కానీ వాళ్ళకి హెల్ప్ కావాలి, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, ఒక డెడికేట్ సెంటర్ కావాలి. ఎందుకంటే ఇంతకుముందు మన ఏదైనా చైల్డ్ అబ్యూజ్ కేసెస్లో, సెక్షువల్ హెరాస్మెంట్ కేసెస్లో, తర్వాత వైలెన్స్ కేసెస్లో ఈ అందరి ఉమెన్స్లో పోలీస్ స్టేషన్లో రావాలి, అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. తర్వాత మెడికల్ ట్రీట్మెంట్లో కూడా మన డిస్టిక్ హాస్పిటల్లో రావాలి, అక్కడ టెస్ట్ చేయాలి. సో ఈ అన్ని ప్రాసెస్లో ఏమైతే అంటే కి ఈ చిల్డ్రన్ కానీ ఉమెన్ కానీ మళ్ళీ రీవిక్టిమైజేషన్ అంటే బాధితులు మళ్ళీ బాధపడాల పాసిబిలిటీ ఉంది. దీని కాబట్టి ఇది ఓ- ఒక ఉద్దేశంతో పెట్టి ఇక్కడ ఒక డెడికేట్ సెంటర్. ఈ సెంటర్లో మన మెడికల్ హెల్ప్ కావచ్చు, పోలీస్ హెల్ప్ కావచ్చు, ఇవన్నీ మొత్తం మన హాస్పిటల్ అండ్ పోలీస్ స్టేషన్ కాకుండా ఒక సెపరేట్ ప్లేస్లో ఇక్కడ జరుగుతుంది. సో ఇప్పటి వరకు మన ఈ సెంటర్ ఒక సంవత్సరం నుంచి ఆల్మోస్ట్ ఎయిటీ నైన్ కేసెస్లో ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. తర్వాత మెడికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇప్పటివరకు ఫైవ్ కిడ్నాప్ కేసెస్లో కూడా.